మీరు బస్సు ఎక్కితే మేము బస్సు ఎక్కుతాం, మీరు ఆటో ఎక్కితే మేము ఆటో ఎక్కుతాం, తగ్గేదేలే అన్నట్టున్నది పొర్రి పట్నంలో పార్టీల ప్రచారం. అన్నిటికీ మించి ఊ అంటే చాలు ఆటో ఎక్కుతుర్రు లీడర్లు. ఆటో అన్నల మీద పాయరం గట్టిగా చూపిస్తుర్రు. మీకు మేమున్నామంటే మేమున్నామని ధైర్యం చెప్తుర్రు. ఇక చూడుర్రి ఏమేం నడిచిందో.
ఆటో వాలా జిందాబాద్ అన్నట్టే నడుస్తాంది పోన్రి పట్నంలో రాజకీయం. తాపకోళ్ళు ఆటో ఎక్కుతాండ్రు. సోమవారం నాడు కారు పార్టీ వాళ్ళంతా ఆటో ఎక్కి అలచల్ చేసిండ్రు. మాజీ మంత్రులంతా నెత్తికో బండి ఎక్కి తిరిగి ఆటో అన్నల ఆపది సాపతి అరుచుకున్నారు. తిరిగి బస్సు పెట్టి ఆగం పట్టించిండ్రని, పన్నెండు వేలు ఇస్తామని ఆడిన మాట తప్పిండ్రని సర్కారు వాళ్ళ మీద గట్టిగానే దుబ్బెత్తిపోసిండ్రు. గంతేకాదు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ల ప్రచారంలో ఆటో అన్నలు కూడా ప్రచారం చేయాలి అన్నట్టు పూస ఉచ్చిండ్రు. అందుకే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు సోమవారం వాళ్ళు ఆటోలు ఎక్కితే మంగళవారం చెయ్యి పార్టీ వాళ్ళు ఆటో ఎక్కిండ్రు. అవి చూడర్రే, మంత్రి సీతక్క బోరబండల ఓ ఆటో ఎక్కి ఊకొని ఇప్పటిదాకా సర్కారు వాళ్ళు ఏమేమి ఎగురపెట్టిండ్రో అన్ని తీర్ల చెప్పుకొచ్చింది. పిరి బస్సులు చేయంగా ఆటో డ్రైవర్ల ఇండ్లల్లో ఆడోళ్ళకు కూడా లాభం అవుతుంది కదా, వాళ్ళు కూడా పిరిగానే ఎక్కి తిరుగుతాండ్రు కదా, మరి ఇక ఎట్లా లాస్ అవుతుంది అన్నట్టు చెప్పుకొచ్చింది అక్క. పిరి బస్సుతోని ఆటో అన్నలకు నష్టం ఏం లేదన్నట్టు చెప్పుకొచ్చింది. అంతేకాదు, కొత్త ఆటోలకు పర్మిషన్ ఇవ్వకపోవుడు, నో పార్కింగు, ఫిట్మెంట్ ఛార్జీలు ఆ ఓటి ఓటి అని చెప్పి కారు పార్టీ వాళ్ళే ఆటో అన్నలను సతాయిచ్చిండ్రు అన్నట్టు మాట్లాడింది మంత్రి మేడం. సోమవారం చెయ్యి పార్టీ వాళ్ళ మీద కారు పార్టీ వాళ్ళు ఎత్తిపోతే మంగళవారం కారు పార్టీ వాళ్ళ మీద చెయ్యి పార్టీ వాళ్ళు ఎత్తిపోసిండ్రు. గిట్లా ఆటో అన్నల సాక్షిగా నడుస్తాంది ఇప్పుడు పట్నంలో రాజకీయం. అన్యమ గాని ఇత్తమన్న పన్నెండు వేలు ఎప్పుడు ఇస్తారో ఓ తారీఖు చెప్తే అయిపోయా కదా అని అడుగుతాండ్రట చాలా మంది ఆటో అన్నలు. మరి ఇక జూబ్లీ హిల్స్లా ఆటో అన్నల ఓట్లు ఎవలకు పడతాయో ఏమో చూడాలి.
మొన్నటిదాకా వానాకాలం వరదలు ఆగం పట్టించినాయి. ఇక ఇప్పుడు చలికాలంలో తుఫాన్ ఆగం పట్టిస్తున్నది. మొంత తుఫాన్ చేయబట్టి గాలి వానలు గట్టిగా కొడుతున్నాయి. అబ్బో, సముద్రం ఒడ్డు పొంటున్న జిల్లాల అంత పరిశాన్ పరిశానే అవుతుంది. అగ చూడుర్రి మీరే.
మూడు నాలుగు దినాల సంధి మోంతా వత్తాంది మోంతా వత్తాంది అని సర్కారోళ్ళు గట్టిగానే హెచ్చరికలు చేసిండ్రు, అందరిని హుషారు చేసిండ్రు. అసలు సర్కారోళ్ళు అందరినీ గంతగానం ఏంటికి ఉరుకులు పరుగులు పెట్టించిండ్రో ఇప్పుడు సమజైతాంది అందరికీ. మోంతా తుఫాను దెబ్బకు గాలి రువ్వడి గట్టిగా పెరిగింది. వంద నుంచి నూట పది కిలోమీటర్ల రువ్వడితోని దబాయించి కొడుతున్నాయి గాలులు. అగ్గిల నూనె పోసినట్టు గాలికి తోడు జోరు వాన కూడా చేతయింది. ఆ దెబ్బకు చాలా దిక్కుల చెట్లు కూలిపడ్డాయి, చేన్లు చెలకలు భూమికి అణిగినాయి. సముద్రంలో గడబిడ చిన్నగా లేదు పోన్రే, అటు చూస్తేనే బుగులైతాంది, అట్లా ఓరుమంటాంది సముద్రం. C M sir, deputy C M sir, తతిమ లీడర్లు, ఆఫీసర్లు అంతా కంటి మీద కునుకు తీయకుండా పనిచేస్తాండ్రు. ఇప్పటికే మచిలీపట్నం, కాకినాడ, విశాఖపట్నం సముద్రం ఒడ్డు పొంటుంటున్న పబ్లిక్ను దూరం తీసుకుపోయినరు. తిండి టికానా అన్ని సర్కారు వాళ్ళే చూసుకుంటారు. ఇంకో దిక్కు రైళ్ల శాఖోళ్ళు వంద రైళ్లకు ఎక్కువనే రద్దు చేసిండ్రట.
ఇక ఒక్క ఏపీలోనే కాదు, మోంతా తుఫాను చేయబట్టి తెలంగాణలో కూడా వానలు గట్టిగానే ఉన్నాయంటారు. తుఫాను తీరం దాటే యాళ్లకు తెలంగాణలో వానలు జోరు అందుకుంటాయట. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు ఎర్ర సిగ్నల్ ఇచ్చిండ్రు. ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా పొట్టు పొట్టు వానలు ఉన్నాయని చెప్తుండ్రు. ఇంకో ముచ్చటేంటిదంటే తుఫాను దెబ్బకు తెలంగాణలో కొన్ని జాగాల్లో పత్తి కొనుడు బంద్ పెట్టిండ్రు. తుఫాను తగ్గినాకనే పత్తి కొంటాం అంటుర్రట ఆఫీసర్లు. అన్నిటికి మించి తుఫాను గాలులు చిన్నగా లేవు, మనుషులు గిట గాలి ఎగిరిపోతారా ఏందన్నట్టే కొడుతున్నాయి గాలులు. అందుకే పబ్లిక్ అంతా ఇండ్లలోనే ఉండాలి, ఇక కాదు కూడదు తప్పదు అనుకుంటేనే బయటికి రావాలి అన్నట్టు చెప్తుండ్రు. ఏమైనా ఇంకో రెండు వద్దులు అందరూ పైలంగా ఉండాలి అని హెచ్చరిక చేస్తాండ్రు.
ఏం ఆపుతున్నా నాకు చెప్పుర్రి, నేను చూసుకుంటా. మీకు ఏ అవసరం ఉన్నా నా తనికి రండ్రి, మీకు నేనున్నా, మీకు నేను ఎప్పుడూ అండగానే ఉంటా అని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి సారు సినిమా వాళ్లకు మాటిచ్చిన ముచ్చట ఎరుకున్నదే కదా. ఆగొగ్గా ఒక్క మాటకు మస్తు ఖుషి అయ్యిర్రు సినిమా వాళ్ళంతా. అందుకనే మంచి ముహూర్తం చూసుకొని ఇవాళ ఈ కార్యం ముంగటేసుకుర్రు. రైట్, సినిమా వాళ్ళంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డి సార్ సన్మానం చేసిర్రు. సన్మానం చేయాలనుకుంటున్నాం, రావాలని పిలుచుడే ఆలస్యం, కాదనకుంటా లేదనకుంటా పిలవంగానే వస్తానన్నాడు. అన్నమాట మీదంగా వచ్చిండు. ఇక సీఎం సార్ స్టేజి మీదకి రాగానే ముందుగల సార్ గురించి సినిమా వేసిర్రు తెర మీద. తెర మీద సార్ను సారే చూసుకుంటా ఒక మురిపెం కాదు, అటెంక మైక్ అందుకొని సినిమా వాళ్ళ గురించి గీ మాట చెప్పిండు సారు.
మీ కష్టాన్ని తెలుసుకోవాలి, మీకు ఈ ప్రభుత్వం అండగా నిలబడాలి, మిమ్మల్ని వీలైనంత మేరకు ఆదుకోవాలి. తద్వారా తెలుగు పరిశ్రమ ఈనాడు టాలీవుడ్గా కాదు, హాలీవుడ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి షూటింగ్లు జరగాలి. ఈ హైదరాబాద్ నగరం ప్రపంచ సినీ పరిశ్రమకు ఒక వేదిక కావాలన్నదే నా ఆలోచన.
సినిమా ఇండస్ట్రీకి సర్కార్ ఎప్పుడూ అండగుంటదన్నట్టు మాట్లాడుకొచ్చిండు. మంచి సినిమాలు తీస్తే పబ్లిక్కు అక్కడికొచ్చేటి సినిమాలు వస్తే టికెట్లు బరాబర్ పెంచుకోవచ్చు అన్నట్టు మాట్లాడుకొచ్చిండు కూడా. అంతేకాదు, ఆనాటి సినిమా హీరోలను యాది చేసుకుండు సీఎం సారు.
ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు తీవ్రమైన కృషి చేసి ఆనాటి సినిమా దిగ్గజాలైన అన్న నందమూరి తారక రామారావు గారిని, అక్కినేని నాగేశ్వరరావు గారిని, నటశేఖర కృష్ణను, దర్శకేంద్రుడైన రాఘవేంద్రరావు గారిని, దాసరి నారాయణరావు గారిని హైదరాబాదు నగరానికి తరలి రావడానికి వారు ప్రయత్నం చేసిండ్రు.
సినిమా కార్మికుల గురించి మాట్లాడుకుంటా గీ ముచ్చట చెప్పిండు సారు.
నేను ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు సూచన ఆదేశాలు ఇస్తున్నా. ఈ కృష్ణానగర్ ప్రాంతంలో మూడు నాలుగు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని చూడండి. తక్షణమే నర్సరీ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు సినీ కార్మికుల యొక్క పిల్లలు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో మీకు పాఠశాల నిర్మించి మీ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ఇక సీఎం సార్కు సన్మానం చేసే కార్యం ఉన్నదని మంగళవారం నాడు చిన్న పెద్ద అన్ని సినిమాల షూటింగ్ బంద్ పెట్టిర్రు. అట్లా ఇక సినిమా కార్మికులంతా సార్ మీటింగ్కు హాజరేసుకుర్రు. ఆయన ముచ్చట్లన్నీ ఇని మస్తు మురిసిపోయిర్రు. మీ ఊరు గొప్పనా మా ఊరు గొప్పనా అని అడిగితే ఎవ్వలైనా ఏం చెప్తారు? ఎవళ్ళ ఊరు వాళ్ళకి గొప్పది అని అంటారు. ఇట్లనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైజాగ్ గొప్పనా బెంగళూరు గొప్పనా అనే ముచ్చట మీద నెట్టన్నల నడుమ లొల్లి గట్టిగా అవుతుంది. ఆ లొల్లికి కర్ణాటక సర్కారోళ్ళు ఇగింత ఆజ్యం పోస్తుర్రు. చూడుర్రు ఏం చేసిర్రు.
ఏమంట గూగుల్ వాళ్ళు విశాఖపట్నంలో కంపెనీ తెరుస్తానమని చెప్పిండ్రు. ఇక అప్పటి సంది పక్కపోయింటే ఉన్న కర్ణాటక సర్కారు వాళ్లకు కారం అవుతున్నది. అందులో IT మంత్రి లోకేష్ సారు బెంగళూరులో ఉండలేక ఉంటున్న కంపెనీలను మా దిక్కు రాండ్రి, మేము అన్ని సవలతులు ఇస్తాం అని పిలిచేటాలకు వాళ్ళకి ఇంగింత పానం మసి మసి అవుతాంది. ఇప్పటికే రెండు దిక్కుల IT మంత్రులకు ట్వీట్ల యుద్ధం జోరుగానే నడిచింది. అయితే కర్ణాటక సర్కారు వాళ్లకు అక్కడ ఉన్న చెయ్యి పార్టీ వాళ్లకు మరి ఇక ఏపీ సర్కారు వాళ్ళతోని లొల్లి పెట్టుకోవాలని కాయి సైతాంతో ఎట్టనో గాని ఇంటర్నెట్ గూట్లే తాపకో కామెంట్ రాస్తుండ్రు. ఇట్లనే ఏపీ సర్కారు వాళ్ళు గూగుల్ కంపెనీకి పదిహేను ఏండ్లు ఫ్రీ కరెంట్ ఇస్తాండ్రు, పదేండ్లు అగ్వకే నీళ్లు ఇస్తాండ్రు, వందల ఎకరాల భూములు అద్దెకి పావు షేర్లు ఎక్కిచ్చిండ్రు, అందుకే గూగుల్ కంపెనీ విశాఖపట్నంలో పెడతాండ్రు అని కర్ణాటక చెయ్యి పార్టీ వాళ్ళు రాసుకొచ్చిండ్రు. అక్కడితోనే ఆపలేదు, కంపెనీలు పెట్టమని మేము ఎవ్వలని అడుక్కోం, మమ్మలను చూసే ఎవరన్నా రావాలి, కంపెనీలు పెడతామని ఎవరైనా సరే మమ్మల్నే అడుక్కోవాలి అన్నట్టు రుబాబు కామెంట్ రాసిండ్రు. దానికి ఇటు సైకిల్ పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే బదులిచ్చిండ్రు. కర్ణాటక సర్కారు వాళ్లకు కర్ణాటక చెయ్యి పార్టీ వాళ్లకు వేరే పని ఏం లేనట్టున్నది, అందుకే ఆంధ్రప్రదేశ్ ఎదుగుతా అంటే ఏడ్చే కార్యం చేస్తుండ్రు, వాళ్లకు మంట బాగా పుడుతున్నట్టుంది కదా అని రాసుకొచ్చిండ్రు. ఒక్క సైకిల్ పార్టీ వాళ్ళే కాదు, కర్ణాటక చెయ్యి పార్టీ వాళ్ళు పెట్టిన కామెంట్ మీద బెంగళూరు జనాలు కూడా గరం అవుతుండ్రు. గూగుల్ కంపెనీకి అవి పిరి ఇచ్చిండ్రు, ఇవి పిరి ఇచ్చిండ్రు అని అంటుండ్రు. మరి మీరేం చేసిండ్రు? పిరి పథకాలతోని పైసలన్నీ పాడు చేస్తాండ్రు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు, రోడ్ల మీద గుంతలు పూడవనికే కూడా పైసలు లేకుండా చేసిండ్రు అని కర్ణాటక సర్కారు వాళ్ళను కన్నడ పబ్లిక్కే ఆడిపోసుకుంటారు. గిట్లా లొల్లి గట్టిగానే అయితాంది. నిన్న మొన్నటి దాకా గూగుల్ పంచాది సల్లారిందిలే అనుకున్నారు చాలా మంది, కానీ కర్ణాటక చెయ్యి పార్టీ వాళ్ళు మళ్ళా నిప్పుల ఉప్పేసిండ్రు. మరిగా చూడాలి ఎంత దాకా పోతుందో లొల్లి.
ఆయనోళ్ళు అందరున్నా కొందరు ఒంటరోళ్ళు అవుతారు. నా అనేటోళ్ళు ఎవ్వరు ఉండరు. అమ్మా బాపులు ఉంటారు, అన్న వదినలు ఉంటారు, తలంత బలగం ఉంటది. కానీ దగ్గరికి తీసేటోళ్ళు మాత్రం ఉండరు. అయినా కొంతమంది అస్సలు కుంగిపోరు. షీ కొట్టిన నోటితోనే జై కొట్టించుకోవాలన్నట్టు పట్టుబట్టి పోరాటం చేస్తారు. ఆగో అసొంటోళ్ళ దాంట్లే కల్వకుంట్ల కవితక్కొకటి. ఆవు మరి ఆయనోళ్లను కాదనుకొని సొంత పార్టీ నిడిచిపెట్టి ఒంటరిగా తిప్పల పడుతుంది గీ తీరుగా.
రైట్. నాలుగో నాడు మహబూబ్ నగర్ జిల్లాలో బంబాడగా నడిచింది కవితక్క జాగృతి జనం బాట కార్యం. సీదా ఉదండాపూర్ రిజర్వాయర్ కాడికి పోయి బాధితులతో మాట్లాడుకుంటా సర్కారులను గీ ముచ్చట అడిగింది.
మీరు ప్రాజెక్టు పూర్తి చేస్తారా చేయరా మొదలు ఆ విషయం చెప్పండి. ఎందుకంటే ఎక్కడ కూడా పనులు కాకుండా అట్లనే ఉన్నాయి. ఆల్రెడీ పనులలో నాణ్యత లోపం కనబడుతున్నది. ఆ నాణ్యత అనేటటువంటిది ఇంతకుముందు అక్కడ తిరుగుతుంటే తెలుస్తున్నది. ఫౌండేషన్ గట్టిగా లేదు, మరి రేపు రేపు ఎట్లా గట్టిగా అవుతుంది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవేళ ప్రాజెక్టు కట్టము అంటే ఒక తీరు, లేదు కడతాం పూర్తి చేస్తామంటే నేను ఒకటే మాట, మీరందరూ ఒప్పుకుంటే ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు ఇస్తుందో ఆనాటి రేటు కట్టియాలి. ఆనాటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా ఆలోచనలు చేసుకొని కన్సిడర్ చేసుకొని డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
అవు మరి ఇయాల్టి లెక్కలు తీసి అప్పుడెప్పుడో పరిహారం ఇస్తామంటే కాదు కదా, ఎప్పుడు ఇస్తారో ఎవరికి తెలవకపాయే. అయినా ఇప్పుడున్న గవర్నమెంట్ని అడుగుతున్నావు మంచిగానే ఉన్నది, కానీ పోయిన పదేండ్లున్నది మీ సర్కారైనాయే మీ పాపేనాయా సీఎం.
ఇందులో అందరు తప్పు ఉన్నది, బీఆర్ఎస్ తప్పు ఉన్నది, కాంగ్రెస్ తప్పు ఉన్నది, ప్రతి ఒక్కరు తప్పు ఉన్నది. నేను అనేది ఒకటే బ్రదర్, రెండేళ్ళు అవుతున్నది ప్రాజెక్టు కడతారా కట్టరా చెప్పాలి. ఎందుకు ఒక మాట అడుగుతున్నా అంటే తొంభై శాతం పనులు అయిపోయినాయి, పది శాతం ఇక్కడ డబ్బులు పెట్టుంటే ఈ ప్రాజెక్ట్ అయిపోయేది.
వాజీబే అసలు పని అయిపోయినాక కొసరి పని కాడ కోసినట్టు తొంభై శాతం పనులు అయిపోయినాక ఆఖరి పది శాతం పనుల కాడ ఆగుతుంది అన్నట్టు మాట్లాడుకొచ్చింది కవితక్క. అంతేకాదు ప్రాజెక్టు కింద భూమి పోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు లక్షల ఎంబడి పరిహారం ఇవ్వాలి, బాధితుల పొల్లగాళ్లకు ఉపాధి కల్పించాలనేది అక్క డిమాండు. జాగృతి జనంబాట పేరు మీద తెలంగాణ యాత్రకు బయలుదేరిన కవితక్క తిరుక్కుంటా తిరుక్కుంటా పాలమూరు జిల్లాకొచ్చి ఉదండాపూర్ రిజర్వాయర్ కింద భూములు పోగొట్టుకున్న రైతులను కలిసి వాళ్ళతోని మాట్లాడింది. వాళ్ళ డిమాండ్లను అక్క గవర్నమెంట్ వాళ్ళకు పూసగుచ్చింది గీ తీరుగా. ఏమో అనుకున్నాం కానీ ఏడికి పోయినా అధికార పార్టీలతో కలిపి బాబు పెట్టిన పార్టీని కూడా తేడాగా అడిగేస్తుంది పోండ్రి అక్క.
లక్కున్నోళ్లకు కికే కిక్కు, కడుపుల సుక్క వడకున్నా కళ్ళతోని చూసి దుకాణం వచ్చిందనేటి ముచ్చట చెవులకు వినబడితేనే ఫుల్ బాటిల్ తాగినంత నిస వచ్చినంత పనైంది నిన్న మందు దుకాణాల డ్రాల పేరెళ్ళినోళ్లకు. ఆయన గా ముచ్చట వడిచిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు అని అంటారా? ఇగో గీ వార్త చూడుర్రి, ఎందుకో మీకే ఎరకైతుందిగా.
తెలంగాణలో మందు దుకాణాలకు డ్రా తీస్తే ఆంధ్ర బేరగాళ్లకు లక్కు తలిగింది. పేరుకు తెలంగాణ దుకాణాలు కానీ డ్రాల పేరు వెళ్ళిందంతా ఆంధ్రాలకే. అందుట్లో ఖమ్మం జిల్లాలో ఇంత ఎక్కువనే. ఒక ఖమ్మం జిల్లాలోనే ఏం తక్కువ నూట పదహారు మందు దుకాణాలు ఉంటే గావిటి కోసం వ్యాపారులు వేసిన టెండర్లు నాలుగు వేల నాలుగు వందల ముప్పై. అట సోమవారం నాడు తీసిన డ్రాల ఇరవై శాతం దుకాణాలు ఆంధ్ర వ్యాపారులకే వచ్చినాయి అంటే చూడురి వాళ్ళకు ఎంత లక్కుందో. ఇక అందాజగా ఓ వంద మంది దానిక గుంపు అవుడు, సిండికేట్ గా టెండర్లేసుడు, వాళ్ళ దాంట్లో ఎవరికి దుకాణం వచ్చినా అందరు తలా ఇంత పంచుకున్నట్టు వాటాలు పంచుకోడు, ఇదే కథ. అంతేకాదుల్లో ఇంకా బినామీల పేర్ల మీద టెండర్లు వేసిన వాళ్ళు అట్లా డ్రాల పేర్లు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారట. అట్లా లెక్కలేరే మళ్ళా. దుకాణాలు వచ్చింది కొత్త వాళ్ళకే గాని కోట్ల కోట్లు ఖర్చు పెట్టి పాతోళ్లే నడిపించుకునేందుకు బేరాలు కుదిరించుకుంటున్నారట కూడా. కొనిజర్లలో ఉన్న మందు దుకాణం ఒకటి ఓ అక్క పేరు మీద వస్తే కోటి రూపాయలు బేరం మాట్లాడుకొని పాత ఆయన నడిపించుకుంటున్నాడ మళ్ళా కూడా. ఇది ఒకటే కాదు, శానా దుక్కులు ఇదే కథ. ఇది ట్వంటీ ఎయిట్ దుకాణం వచ్చిన వాళ్ళ సంబరం చిన్నగా లేదు.
డ్రాల పేరెళ్ళినోళ్ళు పుక్కట్లనే ఫుల్ బాటిల్ దొరికినంత సంబరపడితే రానోళ్ళు మూడు లక్షలు బాయరా అని ముఖం తెల్లగా చేసుకుని ఇంటి తొవ్వ పట్టిర్రు. మందు దందా మీద ఎంతమంది కాశపడ్డా వచ్చేది ఒక్కరికే కాబట్టి వచ్చినోళ్ళు లక్కు తగిలిందని మందేస్తే కిక్కు, రానోళ్ళు బాధల మందేసినా కిక్కే. ఒక్క దుకాణానికి మూడు లక్షలు, ఒక్కో దుకాణం మీద ఎంత లేదన్నా తక్కువలో తక్కువ యాభై మందికి మీదనే టెండర్లు వేసిర్రు. పేరెళ్ళినోళ్లకు దుకాణం ఇచ్చినా రానోళ్ళ పైకమంతా సర్కారు వాళ్ళకే. ఇక ఇట్లా మందమ్మకుంటేనే సర్కారు వాళ్ళ గల్ల పెట్టే గల్లు గల్లు అంటున్నారా కావచ్చు పోండ్రి.
తీరొక్క పండుగలు, తీరొక్క ఆచారాలు, తీరు తీరు మనుషులు, గిదే మన దేశం గొప్పతనం. ఒక ఊళ్ళే ఉన్న పద్ధతి ఇంకో ఊళ్ళే ఉండదు. ఒక దగ్గర చేసుకునే పండుగలు ఇంకో దగ్గర ఉండవు. దేనికదే ప్రత్యేకం. గిట్లనే ఇప్పుడు ఉత్తర భారతాన ఓ గొప్ప పండుగ జరుగుతుంది. చూడుర్రి ఏందది. అగ చూడుర్రి, ఉత్తర భారతాన మంగళవారం పొద్దు పొద్దుగాల ఏ ఏటి ఒడ్డున చూసినా పుట్లు పుట్లుగానొచ్చిర్రు పబ్లిక్. గంగా నది, యమునా నది గిట్ల చిన్న పెద్ద అన్ని ఏటిగట్లు కలకలలాడినాయి. గంగల దీపాలు వదిలిర్రు పబ్లిక్, పూజలు చేసిర్రు. ఇగో ఇక్కడ అక్కచెల్లెళ్ళంతా పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని చేతుల చాటలు పట్టుకొని పూజలు చేస్తుర్రు కదా, దీన్నే ఛట్ పూజ అంటారు. మన దిక్కు ఈ ఆచారం లేదు గాని అటు బీహారు, యూపీ, ఢిల్లీ, ఛత్తీస్గఢ్ తదిమ రాష్ట్రాలల్లో నాలుగొద్దులు మస్తు ఘనంగా చేసుకుంటారు పండుగ. అసలు ఏంటిది గీ ఛట్ పూజ అనంటే మన కంటికి కనిపించే ప్రత్యేక దైవం సూర్యుడే అంటుంటారు కదా. అగొగ సూర్య భగవానునికి చేసే పూజనట. నాలుగొద్దులు ఒక పొద్దుండి ఆకాశంలంతా సూర్యునికి భక్తితోని పూజలు చేస్తారు అన్నట్టు. మన దిక్కు కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలున్న కాగజ్ నగర్లో కూడా బీహారు, యూపీ పబ్లిక్ ఎక్కువ ఉంటారు. అందుకే అక్కడ కూడా ఛట్ పూజలు జోరుగా నడిచినాయి. ముప్పై ఆరు గంటలు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా అక్కచెల్లెళ్ళు ఒక పొద్దుండి సూర్యునికి పూజలు చేసిర్రు. ఇంటి ఇల్లాలు గట్ల ఒక పొద్దుండి సూర్యునికి పూజ చేస్తే ఇంటిల్లి పాదికి మంచి పుష్టి కలుగుతది, రోగాలు రావు అని గట్టిగా నమ్ముతారట. ఏమైనా ఇది కూడా ఒక రకంగా ప్రకృతిని కొలుసుకునే పండుగనే కదా అని అనుకుంటుర్రు మన దిక్కు పబ్లిక్.